నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. రీపోలింగ్ హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు. చంద్రగిరి నియోజకవర్గంలోని పలు పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. వైసీపీ నుంచి జనసేన పార్టీలోకి భారీగా వలసలు. Tirupati శెట్టిపల్లిలోని 30 కుటుంబాల వారికి జనసేన పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. తరతరాల రాజకీయ నేపథ్యం కలిగిన నవీన్ కుమార్ రెడ్డి కాంగ్రెస్కు గుడ్ బై, బీజేపీలోకి ఎంట్రీ. కత్తరి ఎండల నుంచి ఉపశమనం. శ్రీకాళహస్తి వాయులింగేశ్వరునికి ధారాపాత్ర ఏర్పాటు. విశేష సంఖ్యలో దర్శించుకున్న భక్తజనం. ఇక వార్తల్లోని వివరాలు. గత సార్వత్రిక ఎన్నికలు 2019లో రీపోల్ జరిగిన చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని రామచంద్రాపురం, పాకాల మండలాల్లో పలు పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ తనిఖీ చేసి రీపోలింగ్కు కారణాలు తెలుసుకుని ఈ దఫా సార్వత్రిక ఎన్నికలు 2024లో ఎట్టి పరిస్థితుల్లోనూ రీపోల్, హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ఎన్నికల నిర్వహణకు ఆర్ఓ, ఏఈఆర్ఓలు, సెక్టోరల్ అధికారులు, పోలీస్ అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని, ఎన్నికల ప్రక్రియలో విఘాతం కలిగించే వారిపై ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు చర్యలు తప్పవని హెచ్చరించారు. శనివారం మధ్యాహ్నం చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని రామచంద్రాపురం మండలం పాకాల మండలంలో 2019 సార్వత్రిక ఎన్నికల్లో రీపోల్ జరిగిన పలు పోలింగ్ కేంద్రాలను వెంకట్రామాపురం, కమ్మపల్లి, కొత్తకండ్రిగ, పాకాల మండలం పులివర్తిబారిపల్లి గ్రామాల్లో కలెక్టర్ తనిఖీ చేసి మాట్లాడుతూ ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసేలా, నిష్పాక్షికంగా ఎన్నికలు జరిగేలా ఎన్నికల విధులు నిర్వర్తించే అధికారులు పక్కా ప్రణాళికతో ఏర్పాట్లు పకడ్బందీగా చేపట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగినంత పోలీసు బందోబస్తు ఏర్పాటుతో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించాల్సి ఉంటుందని అన్నారు. సార్వత్రిక ఎన్నికలు 2024లో జరుగుతున్న లోక్సభ, శాసనసభ ఎన్నికల్లో ఎలాంటి హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోకుండా, రీపోల్కు తావు లేకుండా కేంద్ర బలగాలు, రాష్ట్ర పోలీసు బలగాలు, మైక్రో అబ్జర్వర్ల ఏర్పాటు, వెబ్కాస్టింగ్, వీడియోగ్రఫీ తదితర ఏర్పాట్లతో పర్యవేక్షణ చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈఏఆర్ఓలు, సెక్టోరల్ అధికారులు వారి పరిధిలోని పోలింగ్ కేంద్రాలపై ఎన్నికల నిబంధనలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని, పోలింగ్ కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు, ర్యాంప్, త్రాగునీరు, మరుగుదొడ్లు, షేడ్, లైటింగ్ ఏర్పాటు పక్కాగా ఉండాలని ఆదేశించారు. బిఎల్ఓలు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్పులు తమ పరిధిలోని సంబంధిత ఓటర్లకు అందేలా చూడాలని, తద్వారా పారదర్శకమైన ASD, absentee, shifted, dead list తయారవుతుందని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు ఉషారాణి, వాణిశ్రీ, సెక్టోరల్ అధికారులు, సంబంధిత బిఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం శనీశ్వరాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వరాభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామివారి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం శనీశ్వర స్వామివారి అభిషేక సేవ వేదోక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు జరిపి మూల విరాట్టుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చారణల నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్యాలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామి వారికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO Ekambaram, AC Mallikarjuna Prasad, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. Tirupati సమీపంలోని శెట్టిపల్లి భూ సమస్యకు ఎన్డీఏ ప్రభుత్వంలో పరిష్కారం లభిస్తుందని బీజేపీ, టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు హామీ ఇచ్చారు. శెట్టిపల్లికి చెందిన 30 కుటుంబాల వారు జనసేన పార్టీలో చేరారు. ఉప సర్పంచ్ రామకృష్ణ, మాజీ ఎంపీటీసీ సభ్యులు బాలమునికృష్ణల నేతృత్వంలో 30 కుటుంబాల వారు జనసేన పార్టీలో చేరారు. తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పార్టీ కండువాలు కప్పి వారిని జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. జనసేన ఎన్నికల గుర్తైన గాజు గ్లాసుకు ఓటు వేసి తనను గెలిపించాలని ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు ప్రజలను అభ్యర్థించారు. 6 రోజుల్లో భూమన కుటుంబానికి Tirupati ప్రజలు రాజకీయ సన్యాసం కట్టబెట్టనున్నారని ఆరణి శ్రీనివాసులు చెప్పారు. Tirupati లో ప్రజలకు శాంతి, రక్షణ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమితోనే సాధ్యమని ఆయన తెలిపారు. Tirupati లో ఏ వర్గమూ అసంతృప్తికి లోని కాకుండా సేవ చేయాలని పవన్ కళ్యాణ్ సూచించారని ఆయన తెలిపారు. శెట్టిపల్లి భూ సమస్యపై పవన్ కళ్యాణ్ దృష్టి సారించినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకోలేదని, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఖచ్చితంగా పరిష్కరిస్తామని ఆరణి శ్రీనివాసులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
చెట్టిపల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం, అదేవిధంగా అక్కడ రామకృష్ణ యువకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరడం కూడా ఈరోజు ఉదయమే జరిగింది. పెద్ద ఎత్తున చేరడం, చెట్టిపల్లి మొత్తం కూడా జనసేన పార్టీలో చేరడం వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. అదేవిధంగా మొన్నటికి ఆటో నగర్లో 2వ డివిజన్ చల్లా గారు కూడా పార్టీలో చేరడం, ఎక్కడికక్కడ రోజుకు వందల మంది, వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి వేధింపులు తట్టుకోలేక ఎప్పుడెప్పుడు బయటపడదాము, ఇప్పుడు బయటపడితే ఏం చేస్తాడో, రేపు పోలీసుకు ఫోన్ చేసి కేసు పెట్టిస్తాడు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తాడు, పీడీ యాక్ట్లు పెట్టిస్తాడు, జైలుకి పంపిస్తాడనే భయభ్రాంతులతో విసుగున్నారు. ఇంకా ఒక 2 రోజులు 3 రోజులు, రోజుకు రోజు ఉండేది 7 రోజులు. ఈ 7 రోజుల్లో రోజు లెక్కలేసుకోవాలి నువ్వు. నీ ఎదురుగా నీకు నీ వెనకల నుండే పక్కనుండే వాళ్ళు కూడా ఎవరు ఉండే పరిస్థితిలో లేదు. నిన్ను చూసి భయపడుతున్నారు. నువ్వు ఒకటే ఈరోజు అవన్నీ ఆ భయాన్ని చూసి ఈరోజు నేను ఇక్కడే ఉంటాను, ఏడే స్థిరపడతాను. ఇక్కడ Tirupati ప్రజలకు ఈ ఆధ్యాత్మిక కేంద్రములో ప్రతి ఒక్కరికి సేవ చేయడమే నా బాధ్యత, శాంతి రక్షణ కల్పించడమే నా బాధ్యత. ఖచ్చితంగా కూడా నీ దుర్మార్గాలు, నీ అరాచకాలు, నీ దౌర్జన్యాలు, నీవు కొల్లగొట్టిన టీడీఆర్ బాండ్లు, నీవు ప్రోత్సహిస్తున్న గంజాయి బ్యాచ్, ఇటువంటివన్నిటి కూడా తుది ముట్టించి ఎవరైతే Tirupati పట్టణ ప్రజలు నీ వల్ల నష్టపోయారో వాళ్ళందరికీ నువ్వు తిన్న డబ్బులన్నీ నీ నోటి నుంచి కక్కించి వాళ్లకు చెల్లిస్తాననేసి కూడా మాటిచ్చాను, మాటిస్తున్నాను. చైర్మన్గా ఉండి అక్కడ జరుగుతున్న దుర్మార్గాలు కూడా వెంకటేశ్వర స్వామి చూస్తున్నాడు. ఈ పింక్ డైమండ్ కూడా నీ హయాంలోనే ఎక్కడ మాయమైందో అది కూడా వెంకటేశ్వర స్వామి ఆలోచన ఉంది. ఎప్పుడు తగిన సమయంలో తగిన బుద్ధి చెప్తాడు. నువ్వు నా గురించి ఆరోపించాల్సిన స్థాయి నీకు లేదు అనేసి కూడా తెలియజేస్తున్నాను.
మే 13వ తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో Tirupati నగరంలో మరి మన జనసేన అభ్యర్థి, కూటమి అభ్యర్థి అంటే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు గాజు గ్లాసు గుర్తు, అదేవిధంగా వరప్రసాద్ గారు కమలం గుర్తు మీద ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తప్పకుండా వీరి ఇరువురి విజయము Tirupati నగరంలో తథ్యము, గెలుపు జరిగిపోయింది అనే దానికి నిదర్శనమే ఈ రోజున జరుగుతున్నటువంటి చేరికలు. ఇటు జనసేనలో కానివ్వండి, తెలుగుదేశం పార్టీలో కానివ్వండి, Tirupati నగరంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ రోజున వైకాపా పార్టీ నుంచే వచ్చి చేరుతున్నారంటే అందరూ కూడా వారు మరి కుటుంబ సమేతంగా, వీధుల సమేతంగా వారి సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ బలోపేతానికి చేరుతున్నారంటే దీనికంతా కూడా కారణం Tirupati లో జరగబోయేటువంటి ఎన్నికలు వన్ సైడెడ్గా జరగబోతున్నాయనేది తథ్యం.
ఇంటింటిలో గడప గడపకు రామకృష్ణారెడ్డి కనిపించేటట్టుగా వాళ్ళ సేవకుడుగా ఉన్నాను. అనేక ఈ సేవనంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను దారపోశాను. అనేక ఈ ఒక పార్టీలో ఉండి ఆ పార్టీని విమర్శించడం అని అంటే అది ఒక రకంగా ఉంటుంది. నేనైతే పార్టీ కోసము ఖచ్చితంగా పనిచేశాను. గుర్తింపు ఉందో లేదో ప్రజలందరికీ తెలుసు. కానీ ఈరోజు బాగా ఆలోచించి మా కుటుంబ సభ్యులందరూ, దొడ్డారెడ్డి కుటుంబ సభ్యులందరూ ఒకే పార్టీలో ఉన్న సమాజం కావాలన్నా కుటుంబం కావాలన్నా అని బాగా ఆలోచించాను. అందువల్లే లేట్ అయింది. కుటుంబం కన్నా సమాజం ముఖ్యము అనే దృష్టితోనే అన్నను గెలిపించాలి అనే దృష్టితోనే నేను రావటం జరిగింది.
బీజేపీ టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ప్రచారం నిర్వహించారు. Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గెలుపు కోసం శనివారం Tirupati లోని 25వ డివిజన్ పల్లివీధిలో ఇంటింటా ప్రచారం చేశారు. 25వ division cluster incharge Bullet Ramana, రాష్ట్ర నాయకులు ఎనుకొండ సుబ్రహ్మణ్యం, విజయలక్ష్మి, వార్డు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కుప్పయ్య, సీను, యూనిట్ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ రెడ్డి, నాగమునీశ్వరి, కళ, రామ్మూర్తి యాదవ్, అశోక్, కోదండ, బాలు, జ్ఞానశేఖర్, హేమంత్ కుమార్ రెడ్డి, రవికుమార్, పురందర్ బాబు, వేలూరు గణేష్ అలాగే ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కమిటీ సభ్యుల అందరి ఆధ్వర్యంలో మూడు పార్టీల నాయకులు కలిసి ఈ రోజున 25వ డివిజన్లో మరి బలిజ వీధిలో ప్రచారం చేస్తున్నాము. దీనికి మన హేమ ఈ యూనిట్ ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు, సెక్రటరీగా కూడా ఉన్నారు. వారు అందరి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మరి ఈ వార్డు ప్రజలంతా కూడా పాల్గొని కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ తరఫున ఆర్ఎన్ శ్రీనివాసులు గారు గాజు గ్లాసు గుర్తుతో ఈరోజు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా వరప్రసాదరావు గారు బీజేపీ పార్టీ తరఫున కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నారు. వీరి ఇరువురికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని నా ప్రార్థన.
Tirupati లో తరతరాల రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి ఇక కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి బీజేపీలోకి ఎంట్రీ ఇచ్చారు. Tirupati నియోజకవర్గ పరిధిలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని, గుర్తింపును, ప్రజల మన్ననలను సంపాదించుకున్న నవీన్ కుమార్ రెడ్డి టీటీడీలో జరుగుతున్న నిధుల దుర్వినియోగంపై, భక్తులకు కలుగుతున్న అసౌకర్యాలపై శ్రీవారి భక్తునిగా, స్థానికునిగా నిరంతరం ప్రశ్నిస్తూ శ్రీవారి నిధులను సంరక్షిస్తూ, అలాగే Tirupati నగర ప్రజలు ఎదుర్కొంటున్న అనేక ప్రజా సమస్యలపై నిరంతరం రాజీలేని పోరాటం చేస్తున్న సీనియర్ కాంగ్రెస్ నేత ఆ పార్టీకి ఏకంగా గుడ్ బై చెప్పారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సమక్షంలో BJP national joint general secretary organisation అలాగే ఏపీ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ శివప్రకాష్ బీజేపీ కండువా గప్పి నవీన్ కుమార్ రెడ్డిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి నవీన్ బీజేపీ కుటుంబ సభ్యునిగా రావడం చాలా సంతోషించదగ్గ విషయమన్నారు. వీరితో పాటు రాష్ట్ర సంఘటిత మంత్రి మధుకర్ మోహన్, బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గ సిట్టింగ్ ఎంపీ, అలాగే సిద్ధరాజు పార్లమెంట్ ఇన్ఛార్జ్, అన్నమయ్య జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు సాయి లోకేష్, రాష్ట్ర బీజేపీ నాయకులు కోల ఆనంద్, భానుప్రకాష్ రెడ్డి, నాగోతు రమేష్ నాయుడు తదితరులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల శ్రీవారికి భక్తునిగా టీటీడీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ప్రతినిత్యం ప్రశ్నిస్తూ వెంకన్న సంపదను సంరక్షిస్తూ నిరంతరం శ్రీవారికి సేవ చేస్తున్న నవీన్ బీజేపీలో చేరడం హర్షించదగ్గ విషయమన్నారు.
అదే సందర్భంలో నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, దేశం కోసం ధర్మం కోసం అనే నినాదంతో భారతదేశ ప్రగతిని ప్రపంచ దేశాల్లో గర్వంగా చెప్పుకునేలా మూడవ స్థానానికి ఎదగాలన్న ఆకాంక్షతో కులమతాలకు, ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని కాంక్షిస్తూ బీజేపీలో చేరడం జరిగిందన్నారు. ఏపీలో 5 కోట్ల మంది ప్రజల తలరాతలు మారాలంటే ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా అధికారంలోకి రావాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఏపీలోని అధికార పార్టీ నాయకుల అరాచకాలకు, అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోయిందని, ప్రజాధనాన్ని, ప్రకృతి సంపదను కొల్లగొడుతున్నారని, రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా కేంద్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోందని, అలాగే ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిని అఖండ మెజారిటీతో గెలిపించేందుకు అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. కేంద్ర బీజేపీ సీనియర్ నాయకులు శివప్రకాష్కు నవీన్ శ్రీవారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందించి శాలువతో సత్కరించారు. బీజేపీ అధిష్టానం ఆదేశాల మేరకు కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలతో మమేకమై పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని నవీన్ కుమార్ రెడ్డి తెలియజేశారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూడాలని వైకాపా నాయకురాలు రుద్రరాజు శ్రీదేవి పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేశారు. మే 13న జరగనున్న ఎన్నికలను Tirupati లో ప్రశాంతమైన వాతావరణంలో జరిపించడానికి పోలీసులు కృషి చేయాలని, అలాగే Tirupati లో బయట ప్రాంతాల నుంచి అనేక మంది కొత్త వారు వచ్చి కొత్తగా ఇళ్లు అద్దెకు తీసుకుని నివాసం ఉంటున్నారని, ఇంకొంతమంది 4 నెలల క్రితం నుంచే కొత్త ఆధార్ కార్డులు పొందుతున్నారని పోలీసులు వారి వివరాలు తెలుసుకుని వారిని Tirupati నుంచి తరిమికొట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం నాయకురాలు రుద్రరాజు శ్రీదేవి పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఈ విలేకరుల సమావేశంలో శివకుమారి, శైలు పాల్గొన్నారు.
మాకు చాలా ఏరియాల్లో స్థానికులు చెప్తున్నారు, కొత్త ముఖాలు కనిపిస్తూ ఉన్నాయి, కొత్తగా వచ్చి కాపురాలు చేసి వాళ్ళంతా చూస్తే రౌడీలు భయభ్రాంతులుగా గురవుతున్నాము, ఇళ్ళల్లో నుంచి బయటపడేటప్పుడు కత్తులు మారణాయుధాలు ఎత్తుకొని పోతున్నారు. దయచేసి మీ వాళ్ళకి పోలీసులకు చెప్పి వాళ్ళు ఎవరు అనేది కనిపెట్టి ఇక్కడ Tirupati నుంచి తరిమి కొట్టాలని చెప్పి స్థానికులు కొంతమంది మా దృష్టికి తేవడం జరిగింది. కాబట్టి పోలీస్ శాఖ వాళ్ళు దయచేసి Tirupati ప్రశాంతతని కాపాడాలి. Tirupati లో ప్రతి డోర్ టు డోరు వెళ్ళి ఎవరు కొత్తగా 4-5 నెలలుగా ఎవరైతే కొత్తగా వచ్చి కాపురం చేరినారు వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు వాళ్ళు చరిత్ర ఏంది, వాళ్ళకి నేర చరిత్ర ఉందా లేదా, ఇవి దయచేసి పోలీస్ శాఖ వాళ్ళు కనిపెట్టి వాళ్ళని ఈ Tirupati నుంచి తరిమి కొట్టాలని చెప్పి ఇమీడియట్గా వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి మీ ద్వారాగా తెలియజేసుకుంటున్నాను.
బలిజ కాపు కులస్తులకు అనేక పదవులిచ్చి ఆదుకున్న వైకాపా ప్రభుత్వానికి ప్రజలు ఓటు వేసి ఎన్నికల్లో గెలిపించాలని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నీలం బాలాజీ విజ్ఞప్తి చేశారు.
Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం నీలం బాలాజీ మాట్లాడుతూ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జగన్ ప్రభుత్వం బీసీ కులాలకు ఉన్నతమైన పదవులను కట్టబెట్టిందని, 31 మంది శాసనసభ్యులుగాను, 7 మంది పార్లమెంటు సభ్యులుగాను, అలాగే మంత్రులుగాను, కార్పొరేషన్ చైర్మన్లుగాను, కార్పొరేటర్లుగాను, బ్యాంకు డైరెక్టర్లుగాను ఇలా పదవులను బలిజ, కాపు కులస్తులకు కేటాయించి మేలు చేశారని, కనుక రానున్న ఎన్నికల్లో ఆత్మపరిశీలన చేసుకుని వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేయాలని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నీలం బాలాజీ బలిజ, కాపు కులస్తులను అభ్యర్థించారు. ఈ విలేకరుల సమావేశంలో దుద్దేల బాబు, నాని, సురేష్, మునిశేఖర్, వెంకటేష్, అనిల్, భాస్కర్, మధు, వెంకటముని రాయల్, సాయి ప్రకాష్ పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలో మేమే లీడర్లు, మాకే కావాలా, మా బలిజ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు మేమే పోటీ చేస్తాం, ఇక్కడ ఎవరు లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు మాలో ఒకరికి ఖచ్చితంగా కావాలని చెప్పి మరి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నలుగురు ఐదు మంది మా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా డాక్టర్ గారు కావచ్చు, ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు కూడా Tirupati లో ఉన్నటువంటి వాళ్ళు బలి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకి మాకే ఇవాళ ఇక్కడ మాకు అవగాహన ఉంటుంది, ఇక్కడ ప్రజలతో మాకు సత్సంబంధాలు ఉన్నాయి, ఇక్కడ ఏం జరిగినా మంచి అయినా చెడైనా ఇక్కడ అభివృద్ధి మీద కానీ, ఇక్కడ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాల మీద కానీ ఇక్కడ మాకే అవగాహన ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా Tirupati అభివృద్ధిని తీసుకెళ్లాలి, ముందుకు తీసుకెళ్లాలా, గతంతో పోలిస్తే మరింత మెరుగ్గా మేమైతే చేయగలం, మాకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి అని భీష్మించి కూర్చోవడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ Tirupati లో ఉన్నటువంటి బలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులకి ఎవరికి ఇవ్వలేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి బలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఎవరికి ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా మనవి చేసుకుంటున్నాం. ఈరోజు మరి Tirupati లో కూడా సుమారుగా గతంలో మనం ప్రకటనలకే పరిమితమైనటువంటి మాస్టర్ ప్లాన్ రోడ్లంతా కూడా ఇంప్లిమెంట్ చేసి వేసిన ఘనత కూడా మరి అభినయ్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి నన్ను గెలిపిస్తే నేను Tirupati ని నేరరహిత నగరంగా, ప్రపంచంలోనే చెప్పుకున్నటువంటి ఆధ్యాత్మిక నగరంగా, సుందర వందనంగా ఈ Tirupati ని ప్రశాంత వాతావరణంలో మరి నేను తీర్చిదిద్దుతాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రతినిత్యం కూడా మరి ఆయన ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అపఖ్యాతి పాలు చేసేందుకు సోషల్ మీడియాలో ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా దుష్ప్రచారం చేస్తున్నారని, ఇందులో భాగంగానే 100 రూపాయల నాన్ జ్యుడిషియల్ స్టాంపు పేపర్ను జగన్మోహన్ రెడ్డి ఫోటోతో మార్ఫింగ్ చేసి రాజ్యాంగాన్ని, చట్టాలను అగౌరవపరుస్తూ అపహాస్యం చేస్తున్నారని, ఇటువంటి వారిపై పోలీసులు, సంబంధిత అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ విభాగం నాయకులు నరహరిరెడ్డి, దొరబాబులు పోలీసులకు విజ్ఞప్తి చేశారు.
Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అధికారాన్ని అడ్డదోవలో దక్కించుకోవాలన్న దురుద్దేశంతో విపక్షాలు ఈ తప్పుడు పత్రాలు సృష్టిస్తున్నాయని తెలిపారు. ఎన్నికల అధికారులు, పోలీసులు, సంబంధిత స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అధికారులు వెంటనే సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డిపై 100 రూపాయల నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ను ఫోటోతో మార్పింగ్ చేసే దుష్ప్రచారాన్ని పాల్పడుతున్న వ్యక్తులను, వారి వెనుక ఉన్న శక్తులను గుర్తించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ విలేకరుల సమావేశంలో వెంకటరెడ్డి, సోము, వేణు, రాజేష్, భారతి తదితరులు పాల్గొన్నారు.
సోషల్ మీడియాలో కొన్ని కల్పిత పత్రాలు తయారు చేసినవి, దాన్ని మార్పుడు అంటాం మనము. మార్ఫింగ్ చేసి 100 రూపాయల నాన్ జ్యుడిషియల్ స్టాంప్ అనేది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వము తయారు చేసే పత్రము. మన ఇంటి పత్రాలన్నీ చూసే ఉంటారు జనరల్గా అందరూ. అటువంటి ఇంటి పత్రాలు కూడా 100 రూపాయల స్టాంప్ పేపర్లు జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఫోటో వేసి, ఇది ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఈ విధంగా భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య, ఇది తీవ్రాతి తీవ్రమైనటువంటి నేరం ఇది, ఈ విధంగా మార్ఫింగ్ చేయడం అనేది. అందువల్ల దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా అటువంటి మార్ఫింగ్ చేసిన వ్యక్తులకు 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర ఫోటో వేసి సర్క్యులేట్ చేయడము, సోషల్ మీడియాలో ప్రజలను తప్పుదోవ పట్టించడము, ఈ ఎన్నికల్లో అనుచితమైనటువంటి లబ్ధి పొందాలి, ఏదో విధంగా గెలవాలి అన్నటువంటి దురుద్దేశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది ఎంత మాత్రం సహించే విషయం కాదు. ఇది తీవ్రమైన నేరంగా పరిగణిస్తూ సంబంధిత ఎన్నికల అధికారులు, పోలీసు అధికారులు తగు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే సర్క్యులేట్ చేశారో వారి మీద, ఎవరైతే అప్లోడ్ చేశారో వారి మీద, ఎవరైతే తయారు చేశారో వారి మీద, వారి వెనకాల వాళ్ళని ప్రోత్సహించిన వ్యక్తుల మీద, శక్తుల మీద, పార్టీల మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇది ఒకప్పుడు మనం చూసాము, ఈ యొక్క స్కామ్ జరిగింది, ఈ మన ఇండెక్స్ సంబంధించి తెలుగు స్కామ్ జరిగింది. ఆ టైప్లో దీన్ని కూడా ఈ విధంగా చేస్తున్నారు. ప్రజలు భయభ్రాంతికి గురవుతున్నారు. చూస్తే ఈ విధంగా ఎవరన్నా చేస్తారు, ఏ ముఖ్యమంత్రి కానీ ఎటువంటి ప్రభుత్వ అధికారి కానీ ఈ విధంగా ఫోటోలు వేసుకోరు.
ప్రజాస్వామ్యంలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థులు 40 లక్షల రూపాయలు, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసేవారు 90 లక్షల రూపాయలు మాత్రమే ఎన్నికల ప్రచారంలో ఖర్చు పెట్టాల్సి ఉందని, అయితే Tirupati ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభినయ్ రెడ్డి ఇప్పటికే ఆ లెక్కలు దాటారని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు వట్టిగుంట శంకరనారాయణ అలియాస్ చిన్నబాబు ఆరోపించారు. శనివారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏమాత్రం లెక్కలు లేని ఓ పత్రిక అభినయ్ రెడ్డిని ఆకాశానికి ఎత్తుతూ పాంప్లెట్గా మారిందని విమర్శించారు. లక్షల సంఖ్యలో కరపత్రాల తరహాలో పేపర్లను ముద్రించి Tirupati నగరంలో ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారని తెలిపారు. దీని ఖర్చు లక్షల్లో ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల అధికారులు దీనిపై స్పందించాలని డిమాండ్ చేశారు. విలేకరుల సమావేశంలో కళావతి, వినోద్ కుమార్, సునీల్ కుమార్, మహేష్ కుమార్, కేశవనాయుడు తదితరులు పాల్గొన్నారు.
మేము దీని మీద దర్యాప్తు చేసి ఎంక్వైరీ చేస్తే ఈరోజు మనకి తేలింది ఏంద్రా అంటే, అసలు ఇది ప్రింటింగ్ అయ్యే అడ్రస్ ఒక చోట పెట్టిండారు, కానీ అక్కడ ఆ ప్రింటింగ్ ప్రెస్ అడ్రస్ చూస్తే అది దాదాపు 6 నెలలుగా అక్కడ ప్రింటింగ్ ప్రెస్ షిఫ్ట్ చేసి ఉన్నారు. ఆ ప్రింటింగ్ ప్రెస్ లేదు. ఇది వీళ్ళు పెట్టిన అడ్రస్ ప్రకారం ఇది 1,00,000 కాపీలు రోజు ప్రింట్ అయి బయట వస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ ఇండియా వారికి లేదు Tirupati ఎలక్షన్ కమిషన్ వారికి మేము ఒకటి అప్పీల్ చేస్తున్నాము. ఇది ఒక 50 రూపాయలు లేదు ఒక 40 రూపాయలు 100 రూపాయలు వేసుకోవచ్చా అంటే నాకు దీని మీద 100 రూపాయలు ఉండి నేను అనుకుంటున్నాను. ఒక 50 రూపాయలు వేసుకున్నా కూడా దాదాపుగా ఒక రోజుకి 1,00,000 కాపీలు ఈ విధంగా వస్తుంది. అంటే ఇప్పుడే వైలేషన్, ఇప్పుడే వైలేషన్ అంటే పత్రికల లాస్ట్కి భూ కబ్జాలు, రౌడీజము, కొండ దర్శనాలు, మరి రోడ్డు కాంట్రాక్టులు అన్నీ తినేసి చివరికి ఒక పత్రికా రంగం, గౌరవమైన పత్రికా రంగం, మరి రాఘవాచార్య లాంటి గొప్ప వ్యక్తులు విశాలంగా పనిచేసి ప్రెస్ రంగానికే ఒక వెలుగు తెచ్చిన అలాంటి గొప్ప వ్యక్తులు పనిచేసి ఇలాంటి వ్యక్తులు 24/7 సెలవు ఉండదు, నిద్ర ఉండదు, అలసట ఉండదు, ఎక్కడ న్యూస్ ఉన్నా న్యూసెస్ ఉన్నా పరిగెత్తి సమాజానికి తెలియపరుస్తా ఉంటే కొన్ని పత్రికలు ఈ విధంగా మొదలుపెట్టుకొని ఒక రాజకీయ పార్టీకి ఈ విధంగా పనిచేసి ఎన్నికల ఖర్చు లెక్కే లేదు, 6 కోట్లు 5 కోట్లు రోజుకి. కానీ ఎలక్షన్ కమిషన్ ఏమో 40 లక్షలు ఇచ్చింది, వీళ్ళు ఒకే రోజు ఓవర్టాక్ చేసినారు. కాబట్టి ఖచ్చితంగా భూమన అభయ్ కుమార్ రెడ్డిని ఎన్నికల్లో పాల్గొనకుండా ఆయన్ని తొలగించాలని ఎలక్షన్ కమిషన్ ఇండియా వారికి మేము అప్పీల్ చేసి లెటర్ కూడా పెడుతున్నాం.
చంద్రగిరి నియోజకవర్గం తుమ్మలగుంట పంచాయతీలో అధికారులు అధికార పార్టీకి కొమ్ముగాస్తున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయని తుమ్మలగుంట తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యదర్శి డి కరుణాకర్ రెడ్డి ఆవేదన చెందారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ విషయంపై ఆర్ఓ, పోలీస్ అధికారులకు, కలెక్టర్లకు ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోలేదని వాపోయారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మోహిత్ రెడ్డి గతంలో 10 సంవత్సరాల ముందు 14 సంవత్సరాలకే ఓటు హక్కు కలిగి ఉన్న సంగతిని వెల్లడించారు. ఇప్పుడు అతని వయసు 25 సంవత్సరాలని సర్టిఫికేట్ను చూపించారు. ఇదే తరహాలో చంద్రగిరి నియోజకవర్గంలో దొంగ ఓట్లు ఉన్నాయని అధికారులు వాటిని గుర్తించి తొలగించాలని, అలాగే ఎన్నికల్లో జరిగే బూత్లను పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని వారు అధికారులను కోరారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో నిలబడుతున్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు. అతని వయసు 14 సంవత్సరాలు, అంటే ఇప్పుడు 25 సంవత్సరాలు. ఆ రోజే చెవిరెడ్డికి దొంగ కొడుకు, 14 సంవత్సరాలకు ఓటు హక్కు. 2014 ఓటర్ లిస్టులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుక్కి ఓటు హక్కు కలిగి ఉంది. దాని మీద అప్పుడు మేము పోరాటం చాలా చేశాం. నేటికి ఆగని దొంగ ఓట్లు చంద్రగిరి నియోజకవర్గంలో.
ఆ సంస్కృతిని రాష్ట్రమంతా విస్తరించిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాంట్లో భాగంగానే పార్టీలో అంత పెద్దపీట. ఇదేదో పొడి చేశాడని కాదు. ఎందువల్లంటే తుమ్మలగుంటలో ప్రచారానికి వెళితే అఫీషియల్గా ఓటు కార్డు ఒక అపార్ట్మెంట్లో దొరికింది. ఈ ఫ్లాట్లోకి వెళ్ళాను నేను. ఈ ఫ్లాట్లోకి వెళ్ళి ఈ ఆధార్ కార్డు గురించి విచారించా, ఆ బ్లాక్లో విచారించా. ఇతను ఊరు కూడా ఇంతకు ముందు ఏమైనా టెనెంట్ కానీ బాడిగింట్లోనే ఉన్నాడా అని విచారించా, ఏమీ లేదని చెప్పారు. ఆ దొంగ ఆధార్ కార్డులతో ఓటు హక్కు వినియోగించే పని లేకుండా మా గ్రామానికి భద్రత పెంచి వాళ్ళకి అదనంగా మేము ఏదైనా గుర్తింపు కార్డు అడిగితే తెప్పించి అబ్జెక్షన్ తెలిపిన ఓటును నిర్వహించాలని కోరుకుంటున్నాం. ఎందువల్లంటే అఫీషియల్గా ఈరోజు నిలబడిన క్యాండిడేట్ 14 ఏళ్ళకే ఓటు ఉందంటే దొంగ ఓట్లు వేసే చూసాం మనం, రిగ్గింగ్ చేసే చూసాం. ఈ విధంగా 14 ఏళ్ళకే ఓటు అనేది చాలా దారుణం. అది.
జై భారత్ పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా చంద్రగిరి, Tirupati, Srikalahasti నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తున్న తమకు ప్రచారం సజావుగా చేసుకోవడానికి ప్రధాన పార్టీల నాయకులు పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తమకు భద్రత కల్పించాలని పోలీసులు దీనికి సంబంధించిన అధికారులు అభ్యర్థిస్తే వారు తమను పట్టించుకోవడం లేదని జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అధ్యక్షులు తురక అమర్నాథ్, మురళీకృష్ణ, నిరంజన్ రెడ్డిలు ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు. Tirupati జిల్లా ఎన్నికల కమిషన్ ఈ విషయంలో చర్యలు తీసుకుని తమకు భద్రత కల్పించి స్వేచ్ఛగా ప్రజల వద్దకు ప్రచారం చేసుకునేలా వీలు కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు. తమ పార్టీ నీతికి నిజాయితీకి పారదర్శకంగా ఉందని, వ్యవస్థాపకులు జేడీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో స్థాపించిన ఈ పార్టీలో ఒక్క రూపాయి కూడా ఓటర్లకు ఇవ్వకుండా, మద్యం డిన్నర్లు పెట్టకుండా ఓటు అడిగే దమ్ము ధైర్యం తమ పార్టీకే ఉందని వారు చెప్పారు.
మేము అభ్యర్థులుగా ఈరోజు మీ ముందరకు రావడం జరిగింది. నేను ఒకటి మనవి చేస్తున్నా, ఈరోజు మా చంద్రగిరి నియోజకవర్గంలో మేము ప్రచారం చేస్తుండగా ప్రధాన పార్టీలైన వీళ్ళు వ్యక్తులందరూ కూడా మమ్మల్ని ప్రచారం చేసుకొని ఇవ్వడం లేదు. అనేక రకాలుగా దూషిస్తున్నారు. మిమ్మల్ని చంపేస్తాం, మా నాయకుడిని ఇబ్బంది పెట్టిన మీ పార్టీలో మిమ్మల్ని అందరినీ కూడా ఏదో విధంగా చేస్తాం, మీరు ఎక్కడ కానీ ప్రచారం చేయడానికి లేదు అని చెప్పి హుకుం జారీ చేస్తున్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నా, గౌరవ ఎస్పీ గారికి, Tirupati ఎస్పీ గారికి పలు దఫాలుగా నామినేషన్ వేసినప్పటి అంటే ఇప్పటి వరకు చెప్తూనే ఉన్నాం, సార్ మేము నీతిగా నిజాయితీగా రాజకీయాల్లోకి వచ్చినాం, యువత చదువుకున్న వ్యక్తులం, మేము రాజకీయాల్లో నీతిగా నిజాయితీగా పనిచేద్దామని వచ్చినాం, మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఈ ప్రధాన పార్టీలను కూడా చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు, మిమ్మల్ని ఎక్కడికైనా ప్రచారం చేస్తే మిమ్మల్ని చంపేస్తామనేది బెదిరిస్తున్నారు సార్, కనీస భద్రత కల్పించండి అని చెప్పి వారం నుంచి 10 రోజుల నుంచి ప్రస్తావిస్తున్నా వాళ్ళు వేడుకుంటున్నా కనీసం దాని గురించి పట్టించుకున్న పాపం లేదు. అనేక సందర్భాల్లో చెప్పినా వీళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి మాకు ఏం జరిగినా పూర్తి బాధ్యత ఇక్కడ నిర్వహిస్తున్న ఎన్నికల కమిషన్ వారిది, అదేవిధంగా పోలీసు వారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
మన Tirupati పట్టణంలో Srihari medical stores wholesale and retail medicines, baby care, surgicals ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి 2000 రూపాయల కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితం. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ప్రోటీన్ పౌడర్ ఉచితం. ప్రతి 500 రూపాయల కొనుగోలుపై మెడిసిన్ బాక్స్ ఉచితం. మా ప్రత్యేకత అన్ని రకములైన మెడిసిన్స్, బేబీ కేర్, సర్జికల్ నందు డిస్కౌంట్ సౌకర్యం కలదు. ఖాతాదారుల సౌకర్యార్థం 24x7 round సేవలను అందించడం మా ప్రత్యేకత. ఉచిత డోర్ డెలివరీ సౌకర్యం కలదు. Srihari medical stores, American bar and restaurant ఎదురుగా, Karakambadi road, Tirupati. Phone 7997996185, 7997996186, 7997996187.